బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో మేజర్ కలెక్షన్స్ వచ్చే ఏరియాల్లో నైజాం ఏరియా మార్కెట్ రేంజ్ రీసెంట్ టైంలో భారీగా పెరిగిపోయింది. ఇది వరకు ఆంధ్ర రీజన్కి సమానంగా వచ్చే కలెక్షన్స్ ఈ మధ్య కాలంలో సినిమాలకు టోటల్ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన దానికంటే ఎక్కువ కలెక్షన్లు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఏ సినిమాలు ఇక్కడ ఎక్కువ కలెక్షన్ సాధించాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో సాలిడ్ కలెక్షన్తో నైజాం ఏరియా కుమ్మేశాయి అని చెప్పుకోవాలి. ఫస్ట్ హనుమాన్ మూవీ దుమ్ము దులిపింది. ఆ తర్వాత కల్కి మూవీ, ఆ తర్వాత దేవరా మూవీకి ఇక్కడ ఊహ అందని కలెక్షన్స్తో దూసుకుపోయింది. ఇప్పుడు టాప్ టెన్ కలెక్షన్స్ ఒకసారి చూద్దాం. త్రిపుల్ ఆర్ నూట పదకొండు కోట్లు, కల్కి తొంభై రెండు పాయింట్ ఎనభై కోట్లు, సలార్ డెబ్బై ఒకటి పాయింట్ నలభై కోట్లు, బాహుబలి అరవై ఎనిమిది కోట్లు, దేవరా పార్ట్ వన్ అరవై రెండు కోట్లు, అల వైకుంఠపురంలో నలభై నాలుగు కోట్లు, బాహుబలి నలభై మూడు, కేజీఎఫ్ చాప్టర్ టూ నలభై రెండు, పుష్ప నలభై, సరిలేరు నీకెవ్వరు ముప్పై తొమ్మిది కోట్లు, హనుమాన్ ముప్పై తొమ్మిది కోట్లు, ఆదిపురుష్ ముప్పై తొమ్మిది కోట్లు, వాల్టేర్ వీరయ్య ముప్పై ఆరు, భీమ్లా నాయక్ ముప్పై ఐదు, గుంటూరు కారం ముప్పై మూడు. రీసెంట్గా ఈ లిస్ట్లో దేవర ఎంటర్ అవ్వగా ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద పుష్ప టూ మొదలుకొని రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు టా క్రేజీ సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. మరి అప్కమింగ్ మూవీస్లో ట్రిపుల్ ఆర్ మూవీని దాటి కొత్త రికార్డును నమో.